చిన్ని సీరియల్లో అయితే ఈరోజు ఇంకా నాగవల్లి అలాగే మహి అందరూ అయితే గుడి దగ్గరకు వస్తారు పూజల కోసం. ఇంకా తను కూతురు కూడా భవిష్యత్తు బాగుండాలని చెప్పనని స్వరూప కూడా తనని తీసుకొని చంటిని తీసుకొని అయితే గుడికి వస్తుంది. ఇంకా తనకైతే మహికైతే ఇంకా హోమ్ మినిస్టర్ కొడుకు అని చెప్పని వచ్చి రాగానే ఇంకా అక్కడ అందరు పూజారులు అందరూ స్వాగతం పలికి తనైతే ఇంకా పూలమాలతో సత్కరించి తనైతే లోపలికి తీసుకొని వెళ్తారు. ఇంకా మా చంటి అయితే తనని చూసి, ఏంటమ్మా వాళ్ళనైతే గొడుగు పట్టి తీసుకెళ్తున్నారంటే అది పూర్ణ కుంభాభిషేకం, అది వాళ్ళని అలాగే తీసుకెళ్తారు, వాళ్ళు గొప్ప వాళ్ళు కదా, డబ్బున్న వాళ్ళు కదా అని చెప్పనంటే అప్పుడు ఇంక చంటికి అయితే ఒక ఐడియా వస్తుంది. మా అక్క ఏమన్నా తక్కువ, మా అక్క బంగారు తల్లి అని చెప్పనని ఇంకా అక్కడున్న గొడుగు అయితే తీసుకొని వచ్చి వాళ్ళ అక్కను కూడా అలాగే గొడుగు కింద తీసుకొని వెళ్తాడు. ఇంకా చంటి చూపించే ప్రేమనైతే ఇంకా చిన్ని నేను ఏదో జన్మలో అదృష్టం చేసుకున్నాను కాబట్టి ఇలాంటి తమ్ముడు అమ్మ నాన్న దొరికారు నాకు అని చెప్పి చాలా సంతోషపడుతుంది. ఇంకా మహి అలాగే కోనూరులో స్నానం చేసి బట్టలు మార్చుకురండి అని చెప్పని తనకి చెప్తారు. అలాగే తను చిన్ని కూడా అలాగే చెప్తే చిన్ని అయితే దేవుణ్ణి నేను మహి చందుని అందరినీ ఆ లోహితాన్ని అత్తయ్య వాళ్ళని కలుసుకోవాలని చెప్పి నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పని తను మొక్కొని నీళ్ళలో మునుగుతుంది. మహి అయితే మాత్రం నాకు చిన్ని కనపడేలా నా చిన్ని ఉంది అని చెప్పని నాకు చూపించమ్మా అని చెప్పని మహి అంటాడు. కానీ ఇద్దరి కోరికలు ఒకరినొకరు కలుసుకోవాలని చెప్పి అనేటప్పటికీ మహి మెల్ల ఉన్న దండ అయితే నేరుగా చిన్ని మెల్లోకి అయితే చేరుతుంది. ఇంకా చిన్నిని చూడంగానే చంటి అయితే కోరిక నెరవేరుతుందో లేదో అని చెప్పని నాకు సందేహం, నీకు సందేహం వద్దక్క, ఆ అమ్మవారే నీకు నీ కోరిక నెరవేర్చేశారని చెప్పని అనేటప్పటికీ ఇంకా మెల్లో చూసుకుంటుంది. ఆ అమ్మవారే నీకు మాల తీసుకొచ్చి మెల్లో వేశారని చెప్పంటే ఇంకా మహి అయితే నా మెల్లో అప్పుడు దీన్ని కూడా లాగేసుకున్నావా నువ్వు అని చెప్పి తన మీద గొడవకు వస్తాడు.